ఈ వారం ఒకటి కాదు రెండు కాదు ఏకంగా మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ముగ్గురు హీరోలు కూడా ఓ మంచి సక్సెస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. బ్లాక్ బస్టర్ హిట్ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. Gangs Of Godavari అంటూ విశ్వక్సేన్ భయ్య గోదావరి యాసతో తెర మీద సందడి చేస్తుంటే Gam Gam Ganesha అంటూ మొదటిసారి ఓ కమర్షియల్ ఫిల్మ్ను ట్రై చేశాడు Anand Devarakonda. ఇక Bhaje Vaayu Vegam అంటూ హీరో Karthikeya కూడా ఓ మంచి టైటిల్తో ముందుకొచ్చాడు. వాస్తవానికి ముగ్గురు కూడా ఇప్పుడు ఒక్క హిట్ కోసం తెగ కలవరిస్తున్నారు. విశ్వక్సేన్ చూసుకుంటే ఆయన ఓ గట్టి హిట్ కొట్టి చాలా కాలమే అయింది. విశ్వక్సేన్ కెరీర్లో ఈ నగరానికి ఏమైంది, ఫలక్నుమా దాస్, హిట్, ఫస్ట్ కేస్ సినిమాలు తప్ప ఈ రేంజ్ సక్సెస్ను సాధించిన సినిమాలు ఏవీ లేవు. అందుకే ఓ గట్టి హిట్ కావాలన్న కసితో సరికొత్తగా గోదావరి యాసలో Gangs Of Godavari అనే సినిమాలో నటించాడు. తెలంగాణ యాసలోనే కాదు, హైదరాబాద్ స్లాంగ్లోనే కాదు, గోదావరి యాసలోనూ ఎరగొడతానని నిరూపించాలనుకున్నాడు. మరి ఆ సినిమా ఎలా ఉందన్నది తర్వాత చూద్దాం. ఇక విశ్వక్సేన్ తర్వాత Anand Devarakonda కూడా హిట్ కోసం తెగ కష్టపడుతూ ఉన్నాడు. Anand Devarakonda కెరీర్లోనే హైయెస్ట్ గ్రాసర్ భారీ హిట్టుగా బేబీ సినిమా నిలిచింది. అయితే ఆ ఇమేజ్ నుంచి బయటకు రావాలని, కమర్షియల్ హీరోగా మారిపోవాలని చేసిన ప్రయత్నమే ఈ Gam Gam Ganesha సినిమా. తన కెరీర్లోనే మొదటిసారి కమర్షియల్ సినిమాలో నటిస్తున్నాడు. డాన్సులు, పాటలు, కామెడీ, ఫైట్లు ఇలా అన్ని రకాల ఫీట్లు ఉండే సినిమా ఇదేనంటూ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు కూడా. మరి ఈ Gam Gam Ganesha సినిమా ఆనంద్ దేవరకొండకు ఆనందాన్ని మిగిల్చిందా, సినిమా హిట్ అయిందా లేదా అన్నది కూడా తర్వాత చూద్దాం. ఇక మరో హీరో Karthikeya పరిస్థితి కూడా వర్ణనాతీతం. ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. ఆ తర్వాత నుంచి మాత్రం మనోడికి కష్టాలు మొదలయ్యాయి. ఆ రేంజ్ హిట్ కోసం పడని ప్రయాస లేనే లేదు. అందుకే మరింత కసితో Bhaje Vaayu Vegam అనే సినిమాలో నటించాడు. ఈరోజు ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చాడు. మరి ఈ సినిమా ఎలా ఉంది, Karthikeyaకు హిట్టును ఇచ్చిందా లేదా అన్నది కూడా చూద్దాం. ఒక్కో సినిమా గురించి వివరంగా చెప్పుకుందాం. ముందుగా Gangs Of Godavari సినిమా గురించి మాట్లాడుకుందాం. రెండు వేల పద్నాలుగులో రౌడీ ఫిలో, రెండు వేల పద్దెనిమిదిలో చల్ మోహనంగా సినిమాల తర్వాత కృష్ణ చైతన్య నుంచి వచ్చిన సినిమాయే Gangs Of Godavari. వాస్తవానికి ఈ సినిమా పట్ల అంచనాలను పెంచింది ఒకే ఒక్క పాట, అదే సుట్టల్లా సూసి పోకలా అంటూ వచ్చే పాట ఉంది కదా, ఆ పాట సోషల్ మీడియాలో యమ పాపులర్ అయింది. ఆ పాట కూడా వినడానికి చాలా చాలా బాగుంటుంది. అయితే ఈ Gangs Of Godavari సినిమా విషయానికి వచ్చేసరికి సినిమాలో ఆ పాట తప్ప చెప్పుకోదగ్గ ప్లస్ పాయింట్లు ఏమీ లేవు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. ఎమ్మెల్యే దగ్గర ఆ పని ఈ పని చేస్తూ ఎమ్మెల్యే చెప్పిన పనుల్లా చేస్తూ ఉండే ఓ చిన్నపాటి రౌడీ గ్యాంగ్ లీడర్ ఎందుకు తనే రాజకీయాల్లోకి రావాలనుకున్నాడు, ఎమ్మెల్యేగా ఎందుకు పోటీ చేయాల్సి వచ్చింది, ఎమ్మెల్యేగా గెలిచాడా, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అతని జీవితంలో జరిగిన మార్పులేంటి అన్నదే ఈ సినిమా స్టోరీ. రస్టిక్ లుక్, మాటల్లో పదును, హీరో నోటి వెంట మాట్లాడిన ప్రతిసారి ఓ బూతు పదం వస్తే చాలు సినిమా హిట్ అయిపోతుందిలే అనుకుంటే అది భ్రమే అవుతుంది. ఏంటా బూతులు, ఏంటా మాటలు, అసలు హీరోతో ఏం మాట్లాడిస్తున్నాము అన్న సోయి లేకుండా పోతే ఎలా అని చూసిన ప్రేక్షకులు కనిపించడం ఖాయం. సరే, వాటిని మెచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు, ఆ బూతులు నచ్చే ఆడియన్స్ కూడా ఉన్నారు. కానీ రియాలిటీ ముసుగులో బూతులను సినిమాలోకి జొప్పించడం మాత్రం కరెక్ట్ కాదు.
ఇక ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు. ఒకరు నేహా శెట్టి, మరొకరు అంజలి. వీరిద్దరిలోనూ కాస్త అంజలి పాత్రకే ప్రాధాన్యం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక ఈ సినిమాలో కామెడీ ఉందా అని వెతుక్కున్నా కూడా కనిపించదు. పక్కా పొలిటికల్ మాస్ మసాలా మూవీ కాబట్టి హీరో మాట్లాడిన బూతులే కామెడీ అనుకోవాలంతే. సస్పెన్స్లు, థ్రిల్లింగ్ మూమెంట్లు, ట్విస్టుల వంటివి కూడా ఏమీ ఈ సినిమాలో ఒక్క చోటు కూడా కనిపించదు. బీజిఎం పర్లేదు, ఓ పాట మాత్రం వినడానికే కాదు చూడటానికి కూడా బాగుంటుంది. మొదటి హాఫ్ అంతా పర్లేదు అనుకున్నట్టే ఉంటుంది. హీరో క్యారెక్టర్ ఎదుగుతున్న తీరును కాస్త నిదానంగా అయినా సరే బాగానే తీసేలా అనిపిస్తుంది. అక్కడక్కడ బోర్ కొట్టినా కూడా పాస్ మార్కులు వేద్దాములే అని ఆడియన్స్ ఫిక్స్ అయి కూర్చుంటారు. కానీ సెకండ్ హాఫ్ విషయానికి వచ్చేసరికి దర్శకుడు బోల్తా కొట్టేశాడు. బాబోయ్ ఎప్పుడు అయిపోతుందిరా అనుకునేలా ప్రేక్షకులను తెగ ఇబ్బంది పెట్టాడు. ఓ లాజిక్ గట్రా ఏమీ లేని పొలిటికల్ మాస్ మసాలా డ్రామాలాగా ఈ సినిమాను తెరకెక్కించారు. ఫైనల్గా చెప్పుకోవాలంటే Gangs Of Godavari సినిమా కోసం విశ్వక్సేన్ పడిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీర్లా, సారీ సారీ గోదావరిలో పోసిన పన్నీర్లా అయిపోయిందన్నమాట. విశ్వక్సేన్ అభిమానులు అయితే ఈ సినిమాను అతి కష్టం మీద చూడొచ్చు, మిగిలిన వాళ్ళు లైట్ తీసుకోవచ్చు. ఇక ఈ రోజు విడుదలైన మరో సినిమా Gam Gam Ganesha సినిమా విషయానికి వద్దాం. లాజిక్లు వదిలేద్దాం, కేవలం స్క్రీన్ ప్లేతో మ్యాజిక్ చేసేద్దాం, కామెడీని పండిద్దాం, యాక్షన్ సీన్లను ఇరగదీసేద్దాం, హీరోకు ఓ మంచి హిట్ను అందిద్దాం అనే కాన్సెప్ట్తోనే ఈ Gam Gam Ganesha సినిమాను దర్శకుడు ఉదయ్ బొమ్మిశెట్టి తెరకెక్కించినట్టు అర్థమైపోతుంది. బేబీ సినిమాకు ఈ సినిమాకు అసలు పోలిక ఉండదు. కథాంశంలోనే కాదు, హీరో క్యారెక్టరైజేషన్లో కూడా ఈ సినిమాకు ఆ సినిమాకు అస్సలు పోలికలు ఉండవు. ఈ సినిమాలో హీరో పేరు గణేష్. చిన్న చిన్న దొంగతనాలు చేస్తుంటాడు. తనకు లవర్ ఉంటుంది. కానీ ఆ లవర్ కాస్త డబ్బున్నోడిని చూసుకుని మనోడికి హ్యాండ్ ఇస్తుంది. ఆ దెబ్బకు మైండ్ బ్లాక్ అయిపోయి ఓ తత్వం బోధపడుతుంది. డబ్బుంటే చాలు ఈ ప్రపంచాన్ని ఏలేయవచ్చు అని ఫిక్స్ అయిపోతాడు. డబ్బే సర్వస్వం అనుకుంటాడు. ఎలాగైనా సరే కోట్ల కోట్ల డబ్బు సంపాదించాలనుకుంటాడు. ఆ టైంలోనే ఓ ఆఫర్ వస్తుంది. హైదరాబాద్లోని ఓ నగల దుకాణం నుంచి ఓ డైమండ్ను దొంగిలించాలన్న టాస్క్ వచ్చి పడుతుంది. కలలో కూడా ఊహించిన డబ్బును కూడా ఆఫర్ చేస్తారు. ఇదేదో బాగుంది అనుకుంటూ ఆ డైమండ్ను దొంగిలించి తీసుకెళ్లే క్రమంలో ఆ డైమండ్ కాస్త ఓ వినాయకుడి విగ్రహంలో పడిపోతుంది. ఆ వినాయక విగ్రహం కర్నూలుకు చెందిన ఓ రాజకీయ నాయకుడిది. అతడిది మరో స్టోరీ. ఓ వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా సరే, ఊరూరా డబ్బులు పంచైనా సరే ఎన్నికల్లో గెలవాలన్నది ఆ రాజకీయ నాయకుడి పంతం. దానికి మాస్టర్ ప్లాన్ వేస్తాడు. ఆ ప్లాన్లో భాగంగానే తయారు చేసుకున్న వినాయక విగ్రహంలో ఇరుక్కుపోయిన డైమండ్ను మనోడు ఎలా దక్కించుకున్నాడు, చివరకు ఏం జరిగింది అన్నదే ఈ సినిమా స్టోరీ. ఈ సినిమా ఎలా ఉంది అన్నది చెప్పుకునే ముందు Anand Devarakonda గురించి చెప్పుకోవాలి. Anand Devarakonda హీరోగా ఇప్పటికే చాలా సినిమాలు చేశాడు. కానీ మొట్టమొదటిసారిగా క్రైమ్ కామెడీ యాంగిల్లో పక్కా కమర్షియల్ సినిమాను చేశారు. అయితే వచ్చిన చిక్కేంటయ్యా అంటే కామెడీని ఇంత ఈజీగా పండించలేకపోయాడు. యాక్టింగ్లో ఇంకా రాటు తేలాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని సీన్లలో కామెడీ పండాల్సిన చోట యాక్టింగ్ మిస్ మ్యాచ్ అయిపోయి ప్రేక్షకులకు చిరాకు తెప్పిస్తుంది. జబర్దస్త్ ఇమాన్యుయల్ గురించి అందరికీ తెలుసు కదా. ఆ సినిమాలో అతనికి ఫుల్ లెంత్ క్యారెక్టర్ దక్కింది. టీవీల్లో ఇతన్ని అతడి మాటలను చూసి నవ్వేస్తూ ఉంటారు. కానీ ఆ మ్యాజిక్ మాత్రం ఈ సినిమాలో వర్కౌట్ అవ్వలేదు. వెన్నెల కిషోర్ పాత్ర కూడా పేలలేదు.
విలన్ రాజ్ అర్జున్ పాత్ర అయితే చాలా చిరాకు తెప్పిస్తుంటుంది. టెక్నికల్గా కూడా ఈ సినిమాలో పెద్దగా మెరుపులు లేవు. కథాంశం బాగానే ఉన్నా ప్రాపర్ ఎగ్జిక్యూషన్ లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అంతగా సెట్ అవ్వలేదు. మొత్తానికి చెప్పుకోవాలంటే హిట్ కొట్టాలని తెగ ట్రై చేశారు, కానీ ఈ సినిమా మాత్రం ఆనంద్ దేవరకొండకు నిరాశనే మిగల్చబోతుంది. బేబీ రేంజ్ అంచనాలతో ఈ సినిమాకు వెళ్తే బొక్కబోర్లా పడతారు. కనీసం మిడిల్ క్లాస్ మెలోడీస్, పుష్పక విమానం రేంజ్లో కూడా ఈ సినిమా లేకపోవడం వల్ల థియేటర్లకు వెళ్ళిన ప్రేక్షకులు మాత్రం నిరాశకు గురవటం పక్కా. ఇక ఈ రోజు రిలీజ్ అయిన మూడో సినిమా Bhaje Vaayu Vegam. ఈ టైటిల్కు సినిమాకు అసలు సంబంధం ఏంటని మొదట అనుకున్నాను, కానీ సినిమా చూసిన తర్వాత మాత్రం ఆ టైటిల్ పూర్తిగా యాప్ట్ అనిపించింది. క్రికెట్ బెట్టింగ్ల నేపథ్యంలో తీసిన సినిమా ఇది. ఈ సినిమా మొట్టమొదటి షాట్ హీరో క్యారెక్టర్ పోలీస్ స్టేషన్లో ఉండటంతో స్టార్ట్ అవుతుంది. ఓ ఏడాది తర్వాత వెనక్కి వెళ్ళి అసలు అతడెవరు, అతడి కథ ఏంటన్న దాంతో సినిమా కొనసాగుతుంది. హీరో తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోతారు. తండ్రి స్నేహితుడు తనికెళ్ల భరణియే హీరోని తీసుకెళ్లి తన కొడుకుతో సమానంగా పెంచుతాడు. కానీ వాళ్ళిద్దరూ సిటీలో ఓ ఇంట్లో అద్దెకు ఉంటూ ఉద్యోగం చేస్తున్నామని చెబుతూనే బెట్టింగుల్లో మునిగి తేలుతుంటారు. సడన్గా తనికెళ్ల భరణి ఆరోగ్యం విషమించుతుంది. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. దానికోసం లక్షల్లో డబ్బు కావాలి. అందుకోసం బెట్టింగ్ వేస్తే డబ్బులు వస్తాయి, కానీ విలన్ గ్యాంగు మోసం చేస్తుంది. మరోవైపు పోలీసులు కూడా హీరోను వెతుకుతూ ఉంటారు. మరి హీరో చేతికి డబ్బు వచ్చిందా? తండ్రిని బతికించుకున్నాడా? బెట్టింగ్లే లోకంగా బతికే ఓ మిడిల్ క్లాస్ కుర్రాడి జీవితం ఆ బెట్టింగ్ల వల్ల ఎలా మారిపోయింది, వాటిని తట్టుకుని ఎలా నిలబడ్డాడు అన్నదే సినిమా కథ. నిజాలు చెప్పుకోవాలంటే ఇందులో అదిరిపోయే థ్రిల్లింగ్ మూమెంట్స్ ఏమీ లేవు. షాక్ ఇచ్చే ట్విస్టులు కూడా ఏమీ లేవు. హీరో హీరోయిన్ల మధ్య లవ్ ట్రాక్ కూడా బోరింగ్గా ఉంటుంది. అందుకే అనుకుంటా ఆ లవ్ ట్రాక్ను మరీ సాగదీయలేదు. కానీ ఈ సినిమాను నిలబెట్టింది ఏంటయ్యా అంటే స్క్రీన్ ప్లే. తర్వాత ఏం జరగబోతుంది అని ప్రేక్షకుడు ఉత్కంఠగా ఎదురు చూసేలా స్క్రీన్ ప్లేను రాసుకున్నాడు దర్శకుడు ప్రశాంత్ రెడ్డి. సీన్ తర్వాత సీన్, సీన్ తర్వాత సీన్ అంటూ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్తో సినిమా దూసుకెళ్ళిపోతుంది. హీరోకు ఉన్న టైం టార్గెట్ను బట్టి సినిమా కూడా ఫాస్ట్గా నడుస్తుంది. దానివల్ల ప్రేక్షకులకు బోర్ అయితే కొట్టదు. మొదటి హాఫ్లో కాసేపు కథ నిదానంగా సాగినా ఇంటర్వెల్కి వచ్చేసరికి పికప్ అయిపోతుంది. సెకండ్ హాఫ్ కూడా అదిరిపోయేలా ఉంది. కానీ క్లైమాక్స్ సీన్ మాత్రం రొటీన్గానే తీశారు. అయినప్పటికీ ఈ సినిమా థియేటర్ నుంచి వచ్చే ప్రేక్షకులు హ్యాపీగానే బయటకు వచ్చేస్తారు. తలనొప్పి సినిమా బాగాలేదు అనే కామెంట్లు మాత్రం ఈ సినిమాను చూసిన వాళ్ళ నోట రావని మాత్రం చెప్పవచ్చు. బీజిఎం బాగుంది, రెండు పాటలు కూడా బాగున్నాయి. Crime thriller plus sentiment cinema కాబట్టి కామెడీకి స్కోప్ లేదు. అయితే హీరోతో పాటుగా అన్నయ్య పాత్రలో రాహుల్ టైసన్ అనే సినిమా కుర్రాడు నటించాడు. తండ్రి సెంటిమెంట్ గురించి వీరిద్దరి మధ్య వచ్చే ఎమోషనల్ సీన్లలో ఇద్దరు కూడా పోటీ పడి మరీ నటించారు, ఎరగదీశారు. R X hundred range hit అనలేము, కానీ ఓ మోస్తరు హిట్ అయితే Karthikeya కు ఈ సినిమాతో దక్కిందనే చెప్పవచ్చు. ఫైనల్గా చెప్పాలంటే ఈ రోజు రిలీజ్ అయిన మూడు సినిమాల్లో Gangs of Godavari cinema flop అనే చెప్పవచ్చు. తలనొప్పి తెప్పించడం ఖాయం. ఇక మరో సినిమా Gam Gam Ganesha సినిమా కూడా బోరింగ్ సినిమా అని తెలియచేయవచ్చు. ఆనంద్ దేవరకొండకు హిట్ని ఇవ్వలేకపోయిందనే చెప్పాల్సి ఉంటుంది. ఇక మరో సినిమా Bhaje Vaayu Vegam సినిమా మాత్రం ఆ రెండింటితో పోల్చితే చాలా చాలా బెటర్. Karthikeya కు ఓ మంచి హిట్ దక్కిందని చెప్పాల్సి ఉంటుంది. ఫైనల్గా ఇంకొక మాట, ఈ మూడు సినిమాలు కూడా ఈ రోజు రిలీజ్ అయ్యాయి. మూడు సినిమాలను అప్పుడే నువ్వు చూసేసావా భయ్యా అని అంటారేమో. నేను క్లారిటీ ఇవ్వాల్సిన అంశం అయితే ఇస్తున్నాను. వీటిలో రెండు సినిమాలను మాత్రం చూశాను. Gangs Of Godavari సినిమాను చూశాను, Bhaje Vaayu Vegam సినిమాను చూశాను. మరో సినిమా Gam Gam Ganesha సినిమా గురించి మాత్రం చాలా చాలా ట్రస్టెడ్ పర్సన్స్ ద్వారా review కనుక్కొని చూసిన తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్ తెలుసుకొని వారి అభిప్రాయాలను బట్టి review చేశాను. నేను చూడకుండా ఆ సినిమా review చెప్పినా కూడా తప్పుగా మాత్రం చెప్పలేదని మాత్రం నేను క్లారిటీ ఇవ్వగలను. ఇదండి ఈ రోజు రిలీజ్ అయిన మూడు సినిమాల review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.